నిరుద్యోగ అభ్యర్థులకి Telangana గవర్నమెంట్ గుడ్ న్యూస్ని అయితే అందించింది. మనకి రాజీవ్ యువ వికాసం స్కీమ్ని అయితే అఫీషియల్గా Telangana గవర్నమెంట్ సీఎం అయినటువంటి Revanth Reddy గారు అయితే ఈ యొక్క స్కీమ్ని అయితే స్టార్ట్ చేయడం అనేది జరిగింది. నిరుద్యోగ యువతి యువకులకి 3 లక్షల వరకు కూడా రుణాలను అయితే, రాయితీ రుణాలను అయితే మంజూరు అయితే చేయబోతున్నారు. అయితే ఈ యొక్క స్కీమ్కి సంబంధించి ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, అప్లై చేయడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, మొబైల్లోనే మనము ఎలా అప్లికేషన్స్ పెట్టుకోవాలి, అన్ని డీటెయిల్స్ని ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. ఏప్రిల్ 6 నుంచి మే 31 వరకు కూడా ఆ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా పరిశీలన చేస్తాము అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు క్లియర్గా అయితే మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఎలాంటి ఫీ అయితే లేదు, అందరూ కూడా ఫ్రీగానే మనము ఈ యొక్క స్కీమ్కి సంబంధించి అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. రాజీవ్ యువ వికాసం స్కీమ్కి సంబంధించి అప్లై చేయడానికి అఫీషియల్ వెబ్సైట్ tgobmmms.cgg.gov.in అని చెప్పేసి ఈ యొక్క వెబ్సైట్ అనేది మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. Rajiv Yuva Vikasam scheme registration click here అని చెప్పేసి కనిపిస్తుంది. సో దానిపైన క్లిక్ చేయండి. సో క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా రాజీవ్ యువ వికాసం స్కీమ్ అని చెప్పేసి ఈ విధంగా మీకు పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్లిక్ here అని చెప్పేసి ఉంది కదా, సో దీనిపైన క్లిక్ చేయండి. సో ఇక్కడ నేను క్లిక్ చేస్తున్నాను చూడండి. సో క్లిక్ చేయగానే మనకి నెక్స్ట్ ఈ విధంగా అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనము ఫస్ట్ మీ యొక్క క్యాస్ట్ని బట్టి ఇక్కడ ఆ యొక్క ఆప్షన్ అనేది ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇందులో మీరు ఏ క్యాస్ట్ అయితే దానికి సంబంధించి ఆ యొక్క ఆప్షన్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ అనేది బీసీ కాబట్టి ఇక్కడ నేను బీసీ కార్పొరేషన్ రిజిస్ట్రేషన్ అని చెప్పేస్తుంది. సో దానిపైన క్లిక్ చేశాను. సో క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా beneficiary registration form for BC corporation financial year 2024 and 25 అని చెప్పేసి అయితే ఓపెన్ అవుతుంది. ఫస్ట్ మీరు ఆధార్ కార్డ్ ప్రకారం మీ యొక్క నేమ్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆధార్ కార్డులో ఎలా ఉంటుందో నేమ్ యాజ్ it is ఇక్కడ మీ ఫుల్ నేమ్ అనేది ఎంటర్ చేయాలి. నెక్స్ట్ ఆధార్ నెంబర్ అనేది ఇవ్వాలి. Next food security card number, ఆహార భద్రత కార్డ్ అంటాం కదా, ఆ కార్డ్ నెంబర్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ ఏంటంటే బెనిఫిషరీ టైప్. సో మీరు ఇక్కడ బెనిఫిషరీ టైప్ అంటే లబ్ధిదారుని రకం ఇండివిజువల్ అని చెప్పేసి పెట్టాలి. సో నెక్స్ట్ ఏంటంటే టైప్ ఆఫ్ ఫైనాన్షియల్ అసిస్టెంట్, ఆర్థిక సహాయం రకం. ఇక్కడ మీరు ఆర్థిక సహాయం రకం అంటే బ్యాంక్ లింక్డ్ స్కీమ్స్ అని చెప్పేసి పెట్టాలి. సో నెక్స్ట్ ఏంటంటే ఏ విభాగంలో మీరు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ చేసుకోవాలి అనుకుంటున్నారు అక్కడ అడుగుతున్నారు. ఫస్ట్ ఏంటంటే అగ్రికల్చర్ సెక్టార్ అంటే వ్యవసాయ శాఖకి సంబంధించి, తర్వాత ఆగ్రో బేస్డ్ యూనిట్స్ అని చెప్పేసి ఉంది. నెక్స్ట్ యానిమల్ హస్బెండరీ అని చెప్పేసి ఉంది. Next horticulture, next industrial service business, అలాగే మైనర్ ఇరిగేషన్. అయితే ఇక్కడ ఎక్కువగా ఎందులో ఉన్నాయి ఆప్షన్స్ అంటే ఇక్కడ ఇండస్ట్రియల్ సర్వీస్ బిజినెస్ అని చెప్పేసి ఉంది కదా, ఇది మనము సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకి ఇందులో చాలా ఆప్షన్స్ ఉంటాయి, చూపిస్తాను ఇక్కడ చూడండి. సో ఇది సెలెక్ట్ చేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ మీరు స్కీమ్ అని చెప్పేసి ఉంది. సో దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ చూడండి, ఫస్ట్ ఏంటంటే ఎయిర్ కూలర్ మేకింగ్. సో మనకి కూలర్ షాప్స్కి సంబంధించి మేకింగ్కి సంబంధించి, అలాగే automobile and oil shop, auto spares, bakery అంటే బేకరీ షాప్ పెట్టుకోవడానికి సంబంధించి, అలాగే blacksmith, banana business, barber shop, so cutting shop ఉంటుంది కదా, సో దానికి రిలేటెడ్గా, అలాగే బ్యూటీ పార్లర్. సో అమ్మాయిలకి సంబంధించి ఇక్కడ మీరు ఒకవేళ స్వయం ఉపాధి కల్పించుకోవడానికి బ్యూటీ పార్లర్ పెట్టుకోవాలంటే సో దానికి సంబంధించి కూడా రుణాన్ని అయితే ఇవ్వబోతున్నారు. మీరు ఒకవేళ బ్యూటీ పార్లర్ పెట్టుకోవాలంటే ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. Cell phone sales and service unit, అలాగే సిమెంట్ అండ్ ఐరన్ షాపు. ఈ విధంగా మనకి ఇక్కడ చూస్తే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీకు నచ్చినటువంటి ఆప్షన్ అనేది ఇక్కడ మీరు ఇందులో సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మీకు మినిమం 2 లక్షల నుంచి గరిష్టంగా 4 లక్షల వరకు రుణాన్ని అయితే పొందొచ్చు అనమాట. ఈ యొక్క ఆప్షన్ ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఇక్కడ మనకి ఆ యొక్క అమౌంట్ అనేది చూపిస్తుంది. తర్వాత ఇక్కడ గో పైన క్లిక్ చేయాలి. మీరు గో పైన క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకి ఈ విధంగా లొకేషన్ డీటెయిల్స్ అని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ మీరు లొకేషన్ డీటెయిల్స్లో ఫస్ట్ మీ యొక్క డిస్టిక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో డిస్టిక్ సెలెక్ట్ చేసిన తర్వాత నెక్స్ట్ మీ యొక్క మండల్, తర్వాత గ్రామ పంచాయతీకి సంబంధించి, తర్వాత ఏ విలేజ్లో ఉంటారు, సో దానికి సంబంధించి హ్యాబిటేషన్ నివాసం అది సెలెక్ట్ చేసుకోవాలి. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ సెక్టార్ డీటెయిల్స్. సో మనం ఏదైతే అక్కడ బిజినెస్కి సంబంధించి సెలెక్ట్ చేసామో ఆ డీటెయిల్స్ అనేవి ఇక్కడ చూపిస్తుంది. సో నెక్స్ట్ మీరు ఏదైతే ఇక్కడ యూనిట్ కాస్ట్ అని చెప్పేసి ఉంది కదా, యూనిట్ కాస్ట్ విలువ అని చెప్పేసి ఉంది. ఇక్కడ మీరు ఏదైతే పెట్టాలనుకుంటున్నారో దానికి సంబంధించి మీరు రుణం పొందాలనుకుంటున్నారు కదా, ఏదైతే బిజినెస్ అనేది సెలెక్ట్ చేసుకుంటారో దానికి సంబంధించి ఇక్కడ మినిమం కాస్ట్ అనేది ఇక్కడ అమౌంట్ అనేది ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. 1 lakh, 80,000, 2 lakhs అది మీరు ఇక్కడ అమౌంట్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత మిగతా డీటెయిల్స్ అన్ని కూడా ఇక్కడ చూపిస్తుంది. తర్వాత ఏంటంటే బ్యాంక్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత బ్యాంక్ బ్రాంచ్, తర్వాత IFSC code అనేది ఎంట్రీ చేయాలి. సో నెక్స్ట్ ఇక్కడ పాన్ నెంబర్ మీ దగ్గర ఉంటే ఎంటర్ చేయండి, లేకుంటే ఇది స్కిప్ చేసినా మనకి ప్రాబ్లం అయితే లేదు. తర్వాత ఇక్కడ మన డీటెయిల్స్ అనేవి చూపిస్తుంది. మనకి సంబంధించి ఏదైతే ప్రీవియస్గా ఇచ్చామో మన డీటెయిల్స్ అనేవి చూపిస్తుంది. సో మనకి నెక్స్ట్ ఏంటంటే మీరు physically handicapped person yes or no అని చెప్పేసి ఆప్షన్ కనిపిస్తుంది. మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళైతే ఎస్, లేకుంటే నో పెట్టండి. సో నెక్స్ట్ జెండర్, సో మీరు మేలా ఫీమేలా ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత అర్బన్, రూరల్ ఏరియా, పట్టణం లేదా గ్రామీణ ప్రాంతం. సో మీరు గ్రామీణ ప్రాంతంలో ఉంటున్నారా లేకుంటే సిటీలో ఉంటున్నారా? సో మీరు గ్రామీణ ప్రాంతం అయితే రూరల్ అని చెప్పేసి పెట్టండి, లేదంటే అర్బన్ అని చెప్పేసి మెన్షన్ చేయాలి. సో నెక్స్ట్ మీ క్యాస్ట్ ఏంటి? సో మీరు బీసీలో ఏ క్యాస్టో సెలెక్ట్ చేసుకోవాలి. సో బీసీలో సబ్ క్యాస్ట్ ఉంటాయి కదా. సో తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే మీ సేవలో తీసుకున్నటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, క్యాస్ట్ సర్టిఫికేట్ పైన మనకి రైట్ సైడ్లో నంబర్ ఉంటుంది. ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు యాజ్ it ఈస్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే యాజ్ పర్ క్యాస్ట్ సర్టిఫికేట్ ప్రకారం మీ యొక్క నేమ్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత సబ్ క్యాస్ట్ కూడా మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత క్వాలిఫికేషన్, సో ఇక్కడ దీనిపైన క్లిక్ చేసిన తర్వాత సో మీరు 10th class fail అయితే SSC fail అని చెప్పేసి, 10th class pass అయితే SSC pass అని చెప్పేసి, మీరు ఒకవేళ చదువుకోకపోతే ఇల్లిటరేట్ అని చెప్పేసి, తర్వాత ITI, polytechnic, intermediate fail pass, degree fail pass, PG 8th pass, ఈ విధంగా మనకి ఆప్షన్స్ ఉన్నాయి. మీ యొక్క క్వాలిఫికేషన్ని బట్టి అక్కడ ఆప్షన్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. సో సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీ సేవ ఇన్కమ్ నంబర్, ఆ మీ సేవలో తీసుకున్నటువంటి ఇన్కమ్ సర్టిఫికేట్కి సంబంధించి ఆ నంబర్ అనేది ఇక్కడ మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రకారం మీ యొక్క నేమ్ అనేది ఎంతనో అది ఎంటర్ చేయండి. Next date of birth, so date of birth కూడా ఎంటర్ చేయాలి. సో ఎంటర్ చేసిన తర్వాత మీ యొక్క ఏజ్ అనేది ఎంత, సో మీరు ఇక్కడ ఏజ్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత యాన్యువల్ ఇన్కమ్ ఎంత, సో మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్ ఎంత అని కూడా ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. సో నెక్స్ట్ మొబైల్ నెంబర్ అనేది ఇవ్వాలి. తర్వాత ఆల్టర్నేట్ మొబైల్ నెంబర్ అంటే మీ ఇంట్లో వాళ్ళది ఎవరిదైనా ఇవ్వాలి. నెక్స్ట్ ఆక్యుపేషన్, సో మీ యొక్క ప్రజెంట్ ఆక్యుపేషన్ ఏంటి. సో ఇక్కడ మీరు ఆప్షన్స్ అనేవి కనిపిస్తాయి చూడండి. Agriculture labour, cobbler, marginal farmer, non agriculture labour, others అని చెప్పేసి ఈ విధంగా ఆప్షన్ కనిపిస్తాయి. అదర్స్ అని చెప్పేసి పెట్టడానికి ట్రై చేయండి. సో లేకుంటే ఇక్కడ మీకు అప్లికేబుల్ ఉంటే మిగతా ఆప్షన్స్ అనేవి సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత అడ్రస్ డీటెయిల్స్కి సంబంధించి డోర్ నెంబర్, అడ్రస్, మొత్తం అడ్రస్ అనేది ఇచ్చిన తర్వాత సో నెక్స్ట్ ఏంటంటే మీ యొక్క ఫోటోగ్రాఫ్ అనేది అప్లోడ్ చేయాలి. ఇక్కడ మనము చూస్ ఫైల్ మీద క్లిక్ చేసి ఫస్ట్ ఫోటోగ్రాఫ్ అనేది అప్లోడ్ చేయాలి. తర్వాత మీ దగ్గర ఒకవేళ పాన్ కార్డు ఉంటే అప్లోడ్ చేయండి, లేకుంటే ఇది మనము అప్లోడ్ చేయకుండా ప్రాబ్లం అయితే లేదన్నమాట. సో తర్వాత ఏంటంటే ఈ యొక్క చెక్ బాక్సెస్ ఈ విధంగా టిక్ మార్క్ అనేది చేసేసి ప్రివ్యూ పైన క్లిక్ చేసేసి, సో ప్రివ్యూ పైన క్లిక్ చేసిన తర్వాత ఏంటంటే మీరు డైరెక్ట్గా అన్ని డీటెయిల్స్ అనేవి మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని కరెక్ట్గా ఇచ్చారనుకుంటే సబ్మిట్ పైన క్లిక్ చేస్తే మన అప్లికేషన్ అనేది సబ్మిట్ అయితే అయిపోతుంది. సో సబ్మిట్ అయిన తర్వాత ఏంటంటే మనకి ఏప్రిల్ 6 నుంచి మనకి ఆ ప్రాసెస్ అనేది చేస్తున్నారు కదా, అంటే డాక్యుమెంట్స్ వెరిఫికేషన్. ఆ వెరిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఒకవేళ మీరు లబ్ధిదారులుగా ఏమంటే మీరు ఒకవేళ ఎంపిక అయితే మాత్రం వాళ్ళు మీకు ఇంటిమేషన్ చేస్తారు. జూన్ 2 రోజు అయితే దానికి సంబంధించి ఎంపికైనటువంటి క్యాండిడేట్స్కి ఈ యొక్క రుణాలను అయితే అందించబోతున్నారు. ఇంకా మనకి అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి కానీ ఈ స్కీమ్కి సంబంధించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ రూపంలో అడగండి. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా డెఫినెట్గా అయితే షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much guys.